1971 వరకు పాకిస్తాన్తో కలిసి ఉండి ఇక ఆ తర్వాత మేము మీలాంటి వారితో కలిసి ఉండలేమంటూ ఉద్యమాలు చేసి 1971లో భారతదేశ సహాయంతో స్వతంత్ర దేశంగా ఏర్పడినటువంటి బంగ్లాదేశ్ ఉదారవాద ప్రజాస్వామ్యంతో, రాజకీయ సంయమనంతో, సామాజిక మత సామరస్యాలతో కూడిన నవనిర్మాణ బంగ్లాదేశ్ నిర్మిస్తామనుకున్నటువంటి నాయకులు ఈరోజు కాలగర్భంలో కలిసిపోతే మరికొందరిని ఆ దేశం నుంచి బయటికి వెళ్ళగొట్టినటువంటి ప్రజాస్వామ్య దేశం బంగ్లాదేశ్. 2024 ఆగస్టు 8వ తారీఖున జరిగినటువంటి అల్లర్లలో మొత్తానికి అక్కడ ఉన్నటువంటి ప్రధానిని షేక్ హసీనాను అయితే బయటికి పంపించేసి అవామీ లీగ్ పార్టీని పూర్తిగా తుడిచిపెట్టుకుపోయేలా చేసి అక్కడ కబంధ హస్తాల్లో తొక్కుపట్టి ఈరోజు మహమ్మద్ యూనస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్నా ఇంకా బంగ్లాదేశ్ అస్థిరత్వం వైపే పరుగులు తీస్తుంది తప్ప స్థిరత్వం వైపు అస్సలు రావడం లేదు. కారణం, ఆ దేశంలో ఎవరికి వారే యమునా తీరే. ప్రజాస్వామ్యం అంటే పేరుకి పుస్తకాల్లో మాత్రమే తప్ప ప్రజాస్వామ్య విలువలు కానీ ప్రజాస్వామ్య పద్ధతులు కానీ మచ్చుకైనా కనిపించవు బంగ్లాదేశ్లో. ఈరోజు బంగ్లాదేశ్ నవనిర్మాణ బంగ్లాదేశ్గా నిర్మించడానికి ఎన్నో ప్రణాళికలు రచించుకున్నటువంటి బంగ్లాదేశ్ ఏమైంది? అస్థిరతం వైపు ఎందుకు పరుగులు తీస్తుంది? మళ్ళీ పాకిస్తాన్తో చట్టా పట్టాలు వేసుకొని పాకిస్తాన్ మనస్తత్వంతో ఈరోజు ఉగ్రవాదం వైపే మళ్ళీ పరుగులు తీస్తుంది. అంతేనా? రాజకీయ అనిశ్చితి, ఆర్థిక అస్థిరత్వం అన్నీ వెంటాడుతున్నాయి. ఈరోజు భారతదేశాన్ని ఏ భారతదేశంతో అయితే ఒక నవనిర్మాణ బంగ్లాదేశ్గా ఏర్పడిందో అదే ఈరోజు భారతదేశాన్ని వద్దనుకుంటుంది. అందుకే ఇప్పటికీ కూడా అక్కడ స్థిరత్వం లేదు. అదే అంతర్జాతీయ సమాజమైనటువంటి ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించింది. మహమ్మద్ యూనస్ ప్రభుత్వం తేరుకోకపోతే బంగ్లాదేశ్ త్వరలోనే అస్థిరత్వం వైపుకు వెళ్ళిపోయి ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుందంటూ చెప్పడం జరిగింది.